ఉన్నది. ఇక్కడ ఇట్లాంటి కళాకారులకి రామోజీ ఫిలిం సిటీ దగ్గర పెట్టినాం. అయితే ఇక్కడ కూడా పెడుతున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఎన్టీ రామారావు విగ్రహం, రాకేష్ మాస్టర్ విగ్రహం ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో ముందు పెట్టినాం. పవన్ కళ్యాణ్ దగ్గర పోతున్నాం.
ఓకే, చాలా మంచి.
మీ హోటళ్ళకి పెన్షన్లు ఇవ్వాలా, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలా అయ్యా, డబుల్ బెడ్రూమ్ ఇవ్వాలా, చిత్రపురి కాలనీ మీ హోటళ్ళకి ఇవ్వాలా.
చాలా మంచి.
ప్రభాకర్ రెడ్డి గారు భూమి ఇచ్చి 1000 కోట్ల రూపాయల ప్రాపర్టీ తోటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కట్టిస్తే అసలు సిసలైన సినిమా కళాకారులు మీరు ఇట్లా రోడ్డు మీద ఉన్నారు. ఎవడెవడు సినిమా కాని వాళ్ళు అంతా దాంట్లో ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు సినిమా ఇండస్ట్రీ మంచు, ఏం పేరు మంచు మనోజ్ గారా? మీరంతా మీరు పెద్దోళ్ళు, మీరంతా ఆలోచించండి. ఇగో ఇట్లాంటి బిడ్డలు, యువకులు, విద్యావంతులు, ఎంత అందగాడు చూడండి. ఆదరణ ఉండి వాళ్ళకి ఉపాధి ఉండేదైతే కనీసం రోజుకు ఒక 2000 రూపాయలు ఉండేదైతే వీళ్ళు ఇట్లా బయటకు వచ్చే అవకాశం ఉంటదయ్యా. రూమ్ రెంట్ కావాలంటే అడ్వాన్స్ కావాలా, కరెంట్ బిల్లు కావాలా, పాల బిల్లు కావాలా, తినడానికి కావాలా. రోజు 400 రూపాయలు నెల మీద 3-4 రోజులు కూడా పని జరగకుంటే ఎట్లెట్లుంటదండి ఇది పరిస్థితి? నాన్న ఏమైనా చెప్తా పవన్ కళ్యాణ్ గారికి?
చెప్పనీకేం లేదు. చాలు.
ఆదరించమని చెప్తాను. చిరంజీవి గారిని, బాలకృష్ణ గారిని, కోమటిరెడ్డి గారి వెంకటరెడ్డి గారిని, రేవంత్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని, వీళ్ళందరూ కలవడానికి పోతున్నాం మేము ఈ సమస్యల మీద.
అంతే. ఓకే, చాలా మంచిది.
అసలు ఏ ఊరు నాన్న మీది?
మిర్యాలగూడ.
మిర్యాలగూడేనా? తెలంగాణ బిడ్డ నువ్వు. ఇంత అందంగా ఉన్నావు, ఏం చదువుకున్నావు బేటా?
చదువుకోలే,
అమ్మ నాన్న ఉన్నారా?
చిన్నప్పుడే చనిపోయారు.
పెళ్ళి ఏంది నాన్న మరి?
నాకే దిక్కు లేదు, ఇక దానికి ఎడికేం చూడలే.
67 సినిమాలు చేసిన వాళ్ళే?
52.
52 సినిమాల పేర్లు చెప్తావా?
ఆంధ్రాలో కడగ, మా జన్ను, విక్రమార్కుడు, బొమ్మాయిలు, డాన్, కెడి, శంకరరాజ, ఎస్ఎస్ఎన్ఎస్, ఓ చాలా ఉంది. మా ఆయన బంగారం.
రాజమౌళి సినిమాలు కూడా చేస్తున్నావు.
చేసిన.
ఇట్లా గుండెలు పిండేసినట్టు అనిపిస్తుంది బిడ్డడి. బిడ్డడి బాధ చూస్తే గుండెలు పిండేసినట్టున్నది. ఎందుకంటే ఒకడి కడుపు నొప్పి వచ్చినడికే తెలుస్తుంది అయ్యా. సినిమా వాళ్ళ బాధలు సినిమా వాళ్ళకే తెలుసు. సాక్షాత్ సినిమాకు సంబంధించిన పెద్ద అయినా ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయింది. వాళ్ళన్నా ఇక్కడ మొత్తం రాజ్యాన్ని వెళ్తున్నారు, కుటుంబం అంతా. రాదలుచుకుంటే కొరడ దెబ్బలు కొదవేం కాదు. 20 కోట్ల రూపాయలు మహాశేషంలో ఉన్నాయి. వేల వేల కోట్ల రూపాయలు పాన్ ఇండియా వ్యాపార దందా జరుగుతా ఉన్నది. ఇట్లాంటి బిడ్డలు చూడాలి కదా. ఇట్లాంటి వాళ్ళకి రిహాబిలిటేషన్ ఉండాలా, ఫ్రీ హాస్పిటల్ ఉండాలా. ఒకసారి అది నాన్న, అది అదే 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 చూడండి, సిఐటి నాయకత్వాన పనిచేస్తున్నటువంటి సినిమా టీవీ కళాకారుల సంఘం, ఈశ్వరరావు సంఘం సహకారంతో, Rakesh master, comrade doctor Rakesh master కళానిలయంతో మేము ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. ఇది ఎంత శాస్త్రీయమైన ఒకసారి చూడండి. నాయకులారా, సమస్యల్ని పరిష్కరించండి. చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇటుపోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, లోకేష్ గారు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, మంచు మనోజ్ గారు, నాయకులారా సమస్యలు పరిష్కరించండి. నానా నాయకులారా సమస్యలు పరిష్కరించండి. చలో చిత్రపూరి కాలం నుండి పవన్ కళ్యాణ్ వరకు సినీ కార్మిక వర్గ సమస్యల పరిష్కారం కోసం కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ కళానిలయానికి నటరత్న ఎన్టీ రామారావు, నాట్యరత్న కామ్రేడ్ డాక్టర్ రాకేష్ మాస్టర్ గారి విగ్రహాలతో కామ్రేడ్ డాక్టర్ ఆలేటి ఆటం గారి ఉద్యమ రథయాత్ర యుద్ధానికై సిద్ధంగానండి. Aleti Atam world statue world comrade doctor Aleti Atam గారు, journalist, Marxist political analyst comrade doctor Rakesh master Kalanilayam వ్యవస్థాపక నిర్వాహకులు అయిన నేను, రామోజీ ఫిలిం సిటీ ప్రక్కన అబ్దుల్లాపూర్ మెట్ మండల్, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్. 9346950910, 9346950910. చూడండి పెద్దలారా, మా డిమాండ్స్ ఏంటంటే, ఇంకా వీళ్ళు అనుభవించిన, వీళ్ళ అనుభవాన్ని మించిన బోధకులు లేరు. ఇట్లాంటి అనుభవించిన బిడ్డలు ఇంకెక్కువ చెప్పగలుగుతారు. మా డిమాండ్ ఒకటి, చిత్రపూరి కాలంలో 1000 కోట్ల పైచిలుకు ఖరీదు కలిగిన 24 క్రాఫ్ట్ సినీ కళాకారులకు మాత్రమే నివాసం ఉండాలి. 1000 కోట్ల రూపాయలతోటి డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు, మీరు కూడా డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు భూమి ఇస్తే పి మధు గారు, స్వామి గౌడ్ గారు,
రామోజీరావుకి భూమి ఎవరు ఇచ్చాడో చెప్పండి. రిజిస్ట్రేషన్ ఎంత ఉంది, రిజిస్ట్రేషన్ ఎంత లేదు నాకు చెప్పండి.
గొప్ప గొప్ప చెప్తాను. ఈశ్వర్ గారు, వెంకట గారు లాంటి సేటు కామ్రేడ్ల ఇతర సంఘాల పోరాటాల మూలంగా, ఇతర పోరాటాల మూలంగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇల్లు కట్టిస్తే చిత్రపూరి కాలంలో 1000 కోట్ల రూపాయల ప్రాపర్టీ ఉంటే దాంట్లో ఎమ్మెల్యేలు బామ్మర్దులు, ఎమ్మెల్యేల దోస్తులు, రాజకీయ నాయకులు, సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఇంజనీర్లు మొత్తం దూరి అసలు సిసలైన సినీ కార్మికులు రోడ్ల మీద ఇట్లా అనాథలుగా ఇట్లా బ్రతుకులు చేయాల్సి వస్తుంది. కనుక 2 చిత్రపురి కాలనీలో అక్రమంగా నివాసం ఉంటున్న సినీయేతర వారు, ఈ మధ్య కూర్చో, సినీయేతర వారు తక్షణమే ఖాళీ చేసి వెళ్ళవలేను. 3 సినీ యూనియన్ నాయకులతోటి, ప్రభుత్వ అధికారులతోటి, డిపార్ట్మెంట్ తోటి, అఖిలపక్ష జేఏసీ తోటి పకడ్బందీగా చిత్రపురి కాలనీ అర్బన్ కార్బన్ సెర్చ్ అంతటి తీవ్ర స్థాయిలో పరిశోధించి అర్హులకు ఇల్లు కేటాయించాలి. పోలీసులు కార్బన్ సెర్చ్ చేస్తారు చూడండి, అట్లా జేఏసీ తోటి, వివిధ నాయకులు, పొలిటీషియన్స్ తోటి, ప్రజా సంఘాలతోటి, సినీ కార్మిక నాయకులతోటి చిత్రపురి కాలనీ జల్లెడ బట్టాల, జల్లెడ బట్టాల, జల్లెడ బట్టి అక్కడ సినిమా కళాకారులు ఎవరైతే ఉండడో వాళ్ళని ఎల్లగొట్టాల. బేషరతుగా ఇట్లాంటి బిడ్డల్ని, ఇట్లాంటి బిడ్డలు సినీ కార్మికులు, మీరు కూడా సినీ కళాకారులు ఏదైనా ఇట్లాంటి బిడ్డలు 400 రూపాయలతో ఉండే ఇట్లాంటి బిడ్డల్ని ఆ బిల్డింగ్ లో ఉంచాలని మా డిమాండ్. మూడోది. నాలుగోది, మిగిలిన వారికి సినిమా షూటింగ్ దగ్గరలో డబుల్ బెడ్రూమ్ ప్రభుత్వం కట్టించి ఇవ్వాలని. ఈ పరిసర ప్రాంతాల్లో ప్రభుత్వ భూమి స్థలాలు ఉంటే అక్కడ వెంటనే డబుల్ బెడ్రూమ్స్ ఇట్లాంటి కార్మికులు, సినీ కార్మికులకు కట్టిస్తే వీళ్ళు షూటింగ్ పోవడానికి అవకాశం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు రోజు 2 కోట్లు తీసుకుంటున్నారండి. వారు ఒకరే కాదు, మిగతా వాళ్ళంతా రోజు 2 కోట్లు తీసుకుంటున్నారు. పాన్ ఇండియాగా వేల కోట్ల సినిమా వ్యాపారం జరుగుతుంది. ఆస్కార్ అవార్డు స్థాయిలో రాణించబడిన సినిమా హీరో హీరోయిన్లు, సినిమా హీరో హీరోయిన్లు వందల వందల కోట్లతోటి తీసుకుంటున్నారు. వీరి వెనుక అసలు సిసలైన డూపుగా ఉండే హీరో హీరోయిన్లు వీళ్ళు. జూనియర్ ఆర్టిస్టులకి కనీసం 2000 రూపాయలు ఇవ్వాలండి. 4000 రూపాయలు, 1500 అంటారు, 1200 అంటారు, 1000 రూపాయలు అంటారు. పైకి నాబోట మాటలు వాళ్ళకు 400 అంటారు. అది వారం రోజులకి ఇయ్యరు, 20 రోజులకి ఇయ్యరు. దానిలో 200 రూపాయలకి ఇస్తే ఇస్తారు, లేక లేదు. వీళ్ళు తిండి లేక తిప్పలు లేక వాన వచ్చి రోడ్ల మీద ఉంటే పోలీసులు వెళ్ళగొడతారు. ఎక్కడైనా పార్కులలో ఉంటే 100 కాల్ చేస్తే వాళ్ళు వెళ్ళగొడతారు. బస్ స్టాండ్ లో ఉండనివ్వరు, రైల్వే స్టేషన్ లో ఉండరు. కడుపు గాలి పిచ్చోలో ఉండాల్సి వస్తుంది. రోగాల నొప్పులతో నొప్పిపోతా 400 ఉడిచే గతి లేడు. ఇంత దుర్మార్గం జరుగుతుంది. షూటింగ్ అయిన వెంటనే ఎట్టి పరిస్థితులు సాయంత్రం వాళ్ళు కళాకారులకు డబ్బులు ముట్ట చెప్పాలి. అరే పుట్టపొడి సక్షర ముక్కన చదువురాని సామాన్యులైన ఒడ్డరి నా తల్లులు గడ్డ పార పట్టుకొని, పార పలుగు పట్టుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు చిటికలేసి 4-5 వేల రూపాయలు వసూలు చేస్తారు. భర్త భార్యలు కలిసి సాయంత్రం పూటగానే బిల్లు చేస్తారు. డిగ్రీలు చేసి వందల వందల సినిమాలతోటి భార్య పిల్లలను బంధాలు పెట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి సాయంత్రం పూట డబ్బులు ఇవ్వట్లేరండి. ఆ డబ్బులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. 7 జూనియర్ ఆర్టిస్టులు వేతనాలు దళాలు కానీ కమిషన్ ఏజెంట్లు కానీ కళాకారులు సమీకరించే వ్యక్తులు శక్తులు ఆశించకూడనే ఆశించకూడదు. అలా ఆశించిన వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలా, క్రిమినల్ చర్యలు తీసుకోవాలా. మీకు 1200, 1500 అని మీకు 400 రూపాయలు ఇస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి క్రిమినల్ కేసు పెట్టాలా.
ఒక మాట
ఇప్పుడు వాళ్ళకు సంబంధించింది వాళ్ళు ఎందుకు చేయాలా?
తాగినోళ్ళం కాదు, తాగినోళ్ళం కాదు, ఒక మాట చెప్తాను.
లేదు, తాగిన వాళ్ళు మీరే కరెక్ట్ చెప్తారు. చెప్పండి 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 చెప్పండి.
ఏ మాట? చిరంజీవి ఎన్ని వందల కోట్లు ఉన్నాయి?
రాజమౌళికి ఎన్ని వేల కోట్లు ఉన్నాయి?
చూడండి, మంచిగా చేయండి. ఏయ్!
ఇప్పుడు మన అందరం ఇక్కడ కూర్చున్నాం సార్, మీరు చదువుతున్న కరెక్టే, ఓకే.
ఇటు, ఇటు దగ్గర, ఇటు రా, పైకి రా, పైకి రా, అయ్యా, పైకి రా.
మీకు కూడా సమాధానం చెప్తా.
పైకి రా, పైకి రా.
సార్, ఇప్పుడు ఇంతమంది ప్రజామితంలో అన్నం లేక ఆకలికి చచ్చిపోతున్నారు కదా, మీకు ఇంత ఉంది కదా, మీరే తింటేనే, మీరే తింటేనే ఆకలి కాదు.
రా, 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 పైకి రా. అటు చూడు, అటు అటు చూడు, రా. ఏయ్, రా, ఇటు రా.
నన్ను కూడా తీయి.
కాదు.
ఏమండి, మీకు వేల కోట్లు ఉన్నాయి, వేల వేల కోట్లు ఉన్నాయి కదా, కనీసం ఒక ట్రస్ట్ నువ్వేం చెప్పావు?